Praise the lord, హల్లెలూయా. దేవుని నామాన్ని మీ అందరికీ వందనాలండి. ఈరోజు దేవుని వాక్యము మనం వివరించుకుందాం. దేవుని వాక్యము యెషయా గ్రంథము 40వ అధ్యాయము 31 వచనము చూడండి. యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందెదరు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. ప్రియా సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుని వాక్యము మనం వివరించుకొని ఉండగా, యెహోవా కొరకు ఎదురు చూచువారు ఎవరి కొరకటండి? దేవుని కొరకు ఎదురు చూచువారు, దేవునిని వారిలో ఉంచుకొనువారు, దేవుని యందు భయభక్తులు కలిగిన వారు, దేవుని యందు యథార్థతను కలిగిన వారు, దేవుని యందు నియమ నిబంధనలను కలిగిన వారు, దేవుని ఆజ్ఞలను గైకొను వారు ఏం చేస్తారటండి? నూతన బలమును పొందుకొనుదురు. నూతన బలమును, నూతన శక్తిని, నూతన ధైర్యమును అన్నిటిని కూడా పొందుకుంటాం. ఎవరి కొరకు ఎదురు చూడాలి మనం? దేవుని కొరకు. నువ్వు మనుషుల కొరకు ఎదురు చూడక్కర్లేదు. నువ్వు మనుషులు ఇచ్చే అధికారము కొరకు ఎదురు చూడక్కర్లేదు. నువ్వు మనుషులు ఇచ్చేటువంటి గొప్పదైనటువంటి కార్యముల కొరకు నువ్వు ఎదురు చూడక్కర్లేదు. నీకు శ్రమ రాగానే ఆ శ్రమను తొలగించగలిగిన దేవుని కొరకు నువ్వు ఎదురు చూస్తే దేవుడు నీకు నూతన బలమును, నూతన శక్తిని, నూతన ధైర్యమును ఇస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుతారు. పక్షిరాజు అంటే పక్షుల్లో రాజు అయినటువంటి ఎవరండి తెలుసండి మీ అందరికీ? రాబందు. ఆకాశంలో ఎంతో ఎత్తుకు ఎదుగుతుంది, అది ఎగురుతూ ఉంటుంది. అంత ఎత్తుకు ఎగిరినా సరే కానీ దానికి ఏం రాదటండి, అలసట రాదు. అలాగే ఏమంటున్నాడో చూడండి, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. ఇక్కడ ఏంటంటే పక్షిరాజు వలె, పక్షిరాజు ఎంత పైకైతే ఎగురుతూ ఉందో నీవు వలె నీ జీవితంలో కూడా నువ్వు ఎదుగుదలను చూస్తావు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నువ్వు హెచ్చింపు తత్వాన్ని చూస్తావు. దేవుడు నిన్ను హెచ్చించడం నువ్వు కళ్ళారా చూస్తావు. ప్రియ సహోదరి సహోదరుడు, దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవా కొరకు ఎదురు చూచు వారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు. నువ్వు ఎంత దూరం పరిగెత్తినా సరే కానీ నీకు అలసట రాదు. దాని అర్థం ఏమిటంటే అండి, నీకు శ్రమ నిన్ను వెంబడించినంత వరకు నువ్వు శ్రమను చూస్తూ భయపడుతూ నువ్వు పరిగెడుతూనే ఉంటావు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఎంత పరిగెట్టినా ఆ శ్రమ నీ వెనకాలే వచ్చినా సరే కానీ నీకు అలసట రాదు. ఆ శ్రమ ద్వారా నీకు ఎటువంటి ఆపద రాదు. నువ్వు భయపడుతున్నావేమో ప్రియ సహోదరి సహోదరుడా, ఆ శ్రమ వలన నీకు అలసట రాదు. ఆ శ్రమ వలన నీకు వచ్చే ఇబ్బందులు ఏమీ లేవు. నువ్వు భయపడవలసిన పని లేదు. సొమ్మసిల్లక నడిచిపోదువు. నువ్వు ఎంత దూరం నడిచినా సరే కానీ నీవు సొమ్మసిల్లిపోవు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు సొమ్మసిల్లిపోవకపోవడం అంటే ఏంటంటే అండి, ఇక్కడ జ్ఞాపకం పెట్టుకోండి, నీవు దేవునిలో బలముగా నూతన బలము పొందుకున్నప్పుడు, నువ్వు నూతన కార్యములు చేయబోతాడని నువ్వు దేవుణ్ణి నమ్మినప్పుడు, దేవుణ్ణి ఎరిగినప్పుడు, ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఏమనంటే, సొమ్మసిల్లక నడిచి పోవుదువు. నీవు వాక్యమును చదువుకుంటూ ప్రార్థన చేసుకుంటూ నువ్వు విలువైన సమయాన్ని దేవుడికి ఇచ్చినప్పుడు నీ కార్యములు, నీ విలువైన సమయంలో జరగవలసిన ప్రతి పనిని కూడా దేవుడు కార్యమును చేస్తాడని నాయన, ఇదిగో నీ వలె కూడా ఈ జీవితంలో, నీ జీవితంలో యెహోవా కొరకు ఎదురు చూచుచూ ఉంటే నూతన బలము పొందుకుంటావు. పక్షిరాజు వలె నువ్వు ఎత్తైన ఆకాశంలోనికి ఎగురుతావు. అలాగే ఎంత పరిగెట్టినను నీకు అలసట రాదు, ఎంత నడిచినను నీవు సొమ్మసిల్లిపోవు. ప్రియ సహోదరి సహోదరుడా, మీ జీవితాల్లో కూడా ఇంకా ఎవరైనా దేవుని ఎరగక ఉంటే, దేవుని యందు నిలబడక ఉంటే, దేవుని కార్యములను తెలుసుకొనకుండా ఉంటే ఒక్కసారి జ్ఞాపకము చేసుకోండి. ప్రియ సహోదరి సహోదరుడా, నీకు నూతన బలము ఇవ్వడానికి దేవుడు సాధ్యమైన వాడు. నీకు నూతన బలమును పొందించపరచడానికి దేవుడు సాధ్యమైన వాడు, సజీవుడు. ఆయన మాటలను, ఆజ్ఞలను గైకొనుట నీకు ధన్యతను ఏర్పాటు చేస్తుంది. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. మీ brother Samuel Tej. Praise the Lord.